ఒకవేళ యజమాని జీతం ఇవ్వకుండా ఆపితే ఏం చేయగలుగుతాడు అతను?
మీరు ఎక్కడ పనిచేస్తున్నారనుకోండి, 3-4 నెలల వరకు జీతం ఇవ్వలేదు మీ యజమాని. అక్కడ ఒక డిపార్ట్మెంట్ ఉంది, లేబర్ డిపార్ట్మెంట్ అంటారు, Ministry of Human Resource and Emiratisation ఉంటుంది. మీరు అక్కడ వెళ్ళి, లేకుంటే అక్కడ టైపింగ్ సెంటర్స్ ఉంటాయన్నమాట. ఏదైనా టైపింగ్ సెంటర్కి వెళ్ళి మీ ఎమిరేట్స్ ఐడి ఇస్తే వాళ్ళు టైప్ చేసి ఒక కంప్లైంట్ ఆన్లైన్ ఫైల్ చేస్తారన్నమాట. దాంట్లో మీ నంబర్ అంతా, మీకు చదువు రాకున్నా కూడా మీరు వెళ్తే వాళ్ళు టైప్ చేసి ఇస్తారు. లేకుంటే మీరు ఎవరైనా న్యాయ సలహాదారు ఉన్నారు, మా వంటి వాళ్ళు ఎవరైనా కలిస్తే మేము దానికి సహాయపడతాం అన్నమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్ వాళ్ళకు మనం సహాయం చేస్తాం, లీగల్ సపోర్ట్ చేస్తాం.
ఓకే.
మీరు ఎప్పుడైతే కంప్లైంట్ చేస్తారో ఇమీడియట్గా వాళ్ళు రియాక్ట్ అయ్యి ఆ ఎంప్లాయర్ని ఆఫీస్కి పిలుస్తారన్నమాట.
ఓకే.
పిలిచి నువ్వు ఎందుకు శాలరీ ఇవ్వడం లేదు అంటారు. ఇంకో ముఖ్య విషయం అంటే అక్కడ సిస్టమ్ ఉంది, WPS అని, వేజ్ ప్రొటెక్షన్ సిస్టమ్ అంటారు దానికి.
ఓకే.
వేజ్ ప్రొటెక్షన్ సిస్టంలో మీ దగ్గర 10 మంది ఒకవేళ పని చేస్తే 10 మంది యొక్క శాలరీసు వాళ్ళ అకౌంట్లు తెరిపించి వాళ్ళ అకౌంట్లో వేసే బాధ్యత యజమాని మీద ఉంది.
ఓకే.
అది అంతా గవర్నమెంట్ మానిటర్ చేస్తుంటుంది అన్నమాట. అక్కడ వీళ్ళు వేస్తున్నారా లేదా, ఆన్లైన్లో కూడా వాళ్ళు పట్టుకుంటారన్నమాట. 3 నెలల నుంచి మీరు ఒక ఎంప్లాయీకి మీరు శాలరీ వేయలేదు, వాళ్ళకి నోటీసులు కూడా గవర్నమెంట్ రావచ్చు.
అవును.
రాకున్నా కూడా మనం కంప్లైంట్ చేస్తే వాళ్ళు చూసుకుంటారన్నమాట. WPS ప్రకారం వీడు ఇచ్చాలా ఇవ్వలేదా, ఇవ్వలేదంటే అక్కడనే పట్టుబడతాడు.